కోతలు లేకుండా రెండు లక్షల వరకు సంపూర్ణ రుణమాఫీ చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా చేవేళ్లలో జరిగిన నిరసనలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్ పాల్గొన్నారు ఒకసారి మనం లైవ్ లో చూద్దాం అని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే అని చెప్పి సెంటిమెంట్ కొట్టిండు రెండు లక్షల రుణం అన్నాడు సోనియా మీద అన్నాడు తర్వాత డిసెంబర్ తొమ్మిది నాడు సావు కబురు సల్లవి చెప్పిండు ఏది ఆయేటట్టు లేదు నేను సెక్రటేరియట్కి వచ్చినా ఇడా లంక బిందెలు అనుకున్నా లంక బిందెలు లేవు కాలి కుండలే ఉన్నాయి అని మాట్లాడండి నాకు గెలవ గడుపుతా మీరు చే బాగా బాగుసారు ముందే మీరు చెప్పాలి నాకు లంక బిందెల కోసం ఎవడు తిరుగుతాడే ఎవరు అర్ధరాత్రి గడ్డపారలు పట్టుకొని తటపారలు కప్పుకొని నెత్తి మీద నెత్తి మీద తువాలు చుట్టుకొని ఎవరు గెలువని దొంగరాత్రి ఎవడు తిరుగుతాడు లంకబిందెల కోసం మరి ఎవడన్నా ముఖ్యమంత్రి అంటాడా సెక్రటేరియట్ పోయి ఇడలు అగ్గబిందెలు ఉంటాయి అనుకొని వచ్చినా లేనే లేవు అన్ని ఖాళీ కుండలే ఉన్నాయి ఆడికి వెళ్ళి చేయాలి సరే కొత్తగా వచ్చిండు కదా ఏదో మాట్లాడుతుండు కదా నిజంగానే కొంత టైం ఇస్తే చేస్తాడేమో అని మనోళ్ళు కూడా ఏమన్నారంటే కేసీఆర్ సార్ ఇంకా మా తక్క కొత్తగా వచ్చిండు కదా తొందరపడద్దు మనం కూడా ఏదో అనుకొని వచ్చిండు ఆయన తాడు ఏం లేదు అంటుండు కదా కొద్దిగా టైం ఇద్దాం ఒక ఆరు నెలలు చూద్దాం అనే మాట మాట్లాడింది మరి ఇదే రేవంత్ రెడ్డి డిసెంబర్ లో ముఖ్యమంత్రి అయిండు డిసెంబర్ మూడో వారంలోనో రెండో వారంలోనో బ్యాంకులతో ఒక మీటింగ్ పెట్టిండు అసలు రాష్ట్రంలో రైతుల రుణాలు మాఫీ చేయాలనుకుంటే ఎన్ని పైసలు అవుతాయి అని బ్యాంకు వాళ్ళని అడిగిండు అడిగితే బ్యాంకు వాళ్ళు ఏం చెప్పి ఎరికేనా నువ్వు రెండు లక్షల రుణమాఫీ అన్నావు కదా రెండు లక్షల రుణాలు మాఫీ చేయాలంటే నలభై తొమ్మిది వేల కోట్లు అయితే రేవంత్ రెడ్డి గారు మరి నలభై తొమ్మిది వేల కోట్లు ఇంతజాం చేసుకో అని చెప్పి ఆయన గొంతుల పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయింది తెలివక ఏదేదో నరికితిమి ఆయన తిరగపోతే ఎట్ల బయట పడాలి ఇళ్ళకెళ్లి ఎట్ల బయట పడి మొత్తానికి తప్పించుకోవాలి అని చెప్పి ఇక ఆ రోజు నుంచే సాగు తెలియడం మొదలుపెట్టి బ్యాంకు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు డిసెంబర్ లా ఏం చేసిండు రేవంత్ రెడ్డి జనవరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు ప్రెస్ మీటింగ్ పత్రికల్లో పిలుచుకున్నాడు ఇక వాళ్ళ ముంగట మైక్ పట్టుకొని మళ్ళా లొల్లి లొల్లి పెట్టుకుంటూ మాట్లాడుతుండు ఏం మాట్లాడినా రోజు ఏం మాట్లాడింది అంటే ఇగో నేను ఒక్క సంవత్సరం గట్టిగా కడుపు కట్టుకుంటే అవినీతి చేయకపోతే నలభై వేల కోట్లు ఉత్తాన గట్టి పారేస్తా అల్క కడతా అన్నాడు అంటే నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తొమ్మిది వేల కోట్లు కటింగ్ పెట్టేసిండు మొదల నలభై తొమ్మిది ఉండే దాన్ని తొమ్మిది వేలు కటింగ్ పెట్టి నలభై వేలకు ఆయనతో కోసి పారేసిండి ఇది జనవరి ముచ్చట ఇక జనవరి కాగానే ఆయన పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది ఇక పార్లమెంట్ ఎలక్షన్ లా ఎవ్వరు నమ్మతలేరు సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టుకుంటే రుణమాఫీ అని చెప్తే చేయకపోతే జాడిచ్చి తంతరేమో ఎట్లయితే ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి ఏ గుడికి పోతే ఏ ఊరికి పోతే ఆడ దేవుని మీద ఒట్టు పెట్టి గుట్టకు వేయం ఇవ ఇక్కడ లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పంద్రా ఆగస్టుకు చేస్తా వికారాబాద్ వచ్చిండు అనంత పద్మనాభ స్వామి మీద ఒట్టు పంద్రా ఆగస్టుకు చేస్తా వేములవాడ వేయండు రాజన్న మీద ఒట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా భద్రాచలం బయండు సీతారామస్వామి మీదొట్టు పంద్ర ఆగస్టుకు చేస్తా ఆఖరికి మేబునరు వై కురు మీదొట్టు పంద్ర ఆగస్టు చేస్తా అని చెప్పిండు దేవుళ్ళ కుంప ఉంచుకున్నా ఇప్పుడు అటు ఇటు పోయి పంద్ర ఆగస్టు పోయింది రుణమాఫీ కాలే దేవుళ్ళందరూ ఏడ దొరుకుతారు రా రేవంత్ రెడ్డి అని వాళ్ళు కూడా తెచ్చుతాను ఏడు నడి గింత ద్రోహం అంటే మనుషులను మోసం చేసిడు కాదు దేవుళ్ళను కూడా మోసం చేసిండు దైవ ద్రోహం చేసిండు దుర్మార్గుడు ఇంత కథ ఎట్లుంటదంటే మొదలు నలభై తొమ్మిది వేల కోట్లు డిసెంబర్ జనవరికి వచ్చే వరకు తొమ్మిది వేల ఎగిరిపోయింది నలభై వేల కోట్లు కడుపు కట్టుకుంటా అన్నాడు ఇక కడుపు కట్టుకున్నాడు లేదా దాని కథ మళ్ళీ చెప్తా ఆయనతో ఈ లోపల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది దేవుళ్ళ మీద ఓట్లు పెట్టిండు కేసీఆర్ ని తిట్టిండు నాలుగు ఓట్లు వేయించుకున్నాడు అవతల పడ్డాడు జూలై జూలై నెల వచ్చింది జూలైలో ఏం చేసిండు కేబినెట్ మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ పెట్టిండు మంత్రుల మీటింగ్ లో చెప్పుకున్నాడట బాధ రేవంత్ రెడ్డి ఏం చేయాలి మనం అనుకోపోతే గెలుస్తామని ప్రజలు కూడా గట్లే అనుకున్నారు ఎమ్మెల్యే విక్తేడు కానీ కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి ఉంటాడు కదా అనుకున్నారు కానీ మనమేమో నోటికి వచ్చినట్టు మాటలు ఇస్తే మరి అక్కడనేమో మనకు చేయ సాధన అయితే లేదు ఎట్లా చేయాలి అని అడిగిండట అందులో ఒక మంత్రి గారు చెప్పిండట ఒక పని చేశారు ఇక కటింగ్ పెడదాం ఎట్లా తప్పదు లేకపోతే ఏదో ఒకటి చెప్పి కటింగ్ పెట్టాలి నీ ఆధార్ కార్డు నెంబర్ సక్కగా లేదని కటింగ్ పెట్టాలి నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ పెట్టామని కటింగ్ పెట్టాలి లేకపోతే రేషన్ కార్డు మీద ఒకరికే చేస్తా అని కటింగ్ పెట్టాలి ఇన్కమ్ ట్యాక్స్ అనాలి లేకపోతే ఇంకోటి పెట్టాలి ఎట్లన్నా చేసి తప్పియాలని చెప్పి మరి మంత్రులు సలహా ఇచ్చిండటం అందుకే కేబినెట్లు ఏం చేసిండ్రు నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తామని చెప్పి మంత్రి మండలి తీర్మానం చేసిం సరే అనుకుందాం ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తాడేమో నిజమే అని చెప్పి మేము కూడా అనుకున్నాం ముప్పై ఒక్క వేల కోట్లని జూలైలో రెండో వారంలో చెప్పిండు జరలు వేటకుడు రాయ మీలో ఎంతకెళ్ళి శివులు జోరుకి వెళ్ళాక నాలుగు ముప్పై ఒక్క వేల కోట్లని మంత్రి మండలి అయిపోయినాక బయటకు వచ్చి శిల్క పలుకులు వాళ్ళకి రేవంత్ రెడ్డి మేము నిజమే అనుకున్నాం నేను సవితక్క అసెంబ్లీ మీటింగ్ పెడితే జూలై ఆఖరి వారంలో బడ్జెట్ పెట్టిం బడ్జెట్ పెడితే మేము అందరం మర్యాద పోయినాం పోతే ముప్పై ఒక్క వేల కోట్లు మొదలు నలభై తొమ్మిదికి వెళ్ళి నలభై నుంచి తొమ్మిది వేలకు కొట్టిండు నలభైకి వెళ్ళి ముప్పై ఒక్క వేలు అని చెప్పి ఇంకో తొమ్మిది వేలకు కొట్టిండు ఆయనతో మంత్రి మండలికి వెళ్ళి అసెంబ్లీకి వచ్చే వరకే ఇంకొక ఐదు వేల కోట్లకి కొట్టిండు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నాడు బడ్జెట్ లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండు నాకు అర్థం కాలే అవును చెప్పింది ముప్పై ఒకటి ఇలా పెట్టింది ఇరవై ఆరు ఏం లెక్కనయా రేవంత్ రెడ్డి అంటే ఇక దబాయించిండు లొల్లి పెట్టిండు మేము గట్టిగా అడుగుతే గట్టిగా మాట్లాడితే అప్పులపాలైందని రాష్ట్రం ఎడున్నాయి లెక్కలు చూస్తే మంచినే ఉంది కదా ఏం రోగం వచ్చిందా నీకు అంటే చెప్పశాత కాలేదు అందుకే ఏమంటాడు సవితక్క పాపం ఆయన ఒక్క మాట అనలే గట్టిగా అనలే ఒక్క మాట గట్టిగా అన్నది ఏమన్నది ఇంట్లో ఉంటే దోమలు కుడుతున్నాయి ఇంటి బయటకు వస్తే కుక్కలు కరుస్తున్నాయి ఏం నడుపుతున్నారని ఆయన రాష్ట్రం అని చెప్పి మాత్రం తిప్పింది ఉంటే దోమలు కుడుతున్నాయి డెంగ్యూ జ్వరాలు చికెన్ గున్యాలు వస్తున్నాయి ఇంటి బయటికి పోదామంటే కుక్కలు కరుస్తున్నాయి ఏం నడుపుతున్నారని ఆయన ఒక మాట అన్నది దాంతో పగ పట్టింది సవితక్క ఇట్లాంటిదా గంట మాట్లాడి మొత్తం బట్టలు ఇప్పేసింది హైదరాబాద్ లో నెల రోజుల ముప్పై మడర్లైన అన్నది అసలు నీకు నడపజాత అయితే అన్నది నేను మాజీ హోంమంత్రిగా చెప్తున్నా నీకు అసలు నడపొస్తలేదు శాంతి భద్రతల మీద నీకు అదుపు లేదు అనే వరకు పగబట్టి పగబట్టి ఇక్కడ అప్పుల పాలు కాలేదు రాష్ట్రం మంచినే ఉంది దివాలా తీసింది రాష్ట్రం కాదు నీ బుర్రా అని చెబితే కోపం వచ్చి ఆయనతో లోపలికి గయ్య గయ్య ఊరుకుంటూ వచ్చిండు వచ్చి సబితక్క ఒక్క మాట అనిలే సబితక్క సునీతక్క నా ఇంటనే ఉండే ఎన్కో లక్ష్మి అక్కుండే ముగ్గురు నిక్కు చూపెట్టుకుంటా అంటాడు ఇగో నువ్వు అక్కలను నమ్ముకుంటే మునిగిపోతావు ఈ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుతుంది అన్నాడు అనగానే అక్క సరుణ లేచింది ఏమన్నావు ఏమన్నావు అంటే మాట్లాడాడు ఎంత దారుణం అంటే నాలుగున్నర గంటలు ఒక ఆడబిడ్డను నాలుగున్నర గంటలు మైకి వండి నేను ఒక్క నిమిషం మాట్లాడతా అంటే ఒక్క నిమిషం మాట్లాడియలే సవితక్కను ఏడిపించి ఆఖరికి ఆమె కంట నీళ్లు తెప్పించిన దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి అనే మాటలను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు చూసినారు అక్క కూడా ఇరవై నాలుగేళ్ల నుంచి ఒకసారి కాదు రెండు సార్లు కాదు ఆరు ఏడు సార్లు ఇప్పటికి గెలిచింది అక్క ఒక్కసారి కూడా ఓడిపోలేదు రాజకీయాల్లో అడుగుపెట్టిన తర్వాత అట్లాంటి అక్కను సీనియర్ నాయకురాల్ని పట్టుకొని నోటికి వచ్చినట్టు మాట్లాడమే కాకుండా ఆ రోజు నిండు శాసనసభలో అవమానం చేసింది ఇవాళ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ అందరికి ఇదంతా ఎందుకు చేస్తున్నాడంటే ఒక్కటే కారణం రుణమాఫీ మీద చెప్పే ముఖం లేదు ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడే దమ్ము లేదు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమైనా రేవంత్ రెడ్డి అంటే చెప్పే సమాధానం చెప్పే సత్తా లేదు నలభై తొమ్మిది వేలు నలభై వేలు ఎట్లయింది నలభై వేలు ముప్పై ఒకటి ఎట్లయింది ముప్పై ఒకటి ఇరవై ఆరు ఎట్లయింది ఇరవై ఆరు వెళ్ళి మొన్న పంద్రా ఆగస్టు నాడు ఖమ్మం పోయిండు అక్కడ పోయి ఏం చెప్తాడు అయిపోయింది రుణమాఫీ పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు వేసినా ఒడిసిపోయింది మొత్తం వంద శాతం అయిపోయింది అన్నాడు ఇక్కడ రైతులు బగ్గుమన్నారు ఎక్కడైందయ్యా రుణమాఫీ తప్పు చెప్తున్నావు నువ్వు తప్పుడు కూతులు కూతున్నావు రేవంత్ రెడ్డి అబద్ధం చెప్పకు అని ఊరూరా రైతులు సాగు డప్పు కొట్టడం మొదలు పెట్టింది బ్యాంకుల కడలు ప్రభుత్వ కార్యాలయాల కళలు గ్రామ పంచాయతీల కడలుల్లి రైతు వేదికల కడలుల్లి ఎక్కడికక్కడ రైతులు కదిల వరకు భయం పట్టుకున్నది రేవంత్ రెడ్డికి నేను సవాల్ చేసిన రేవంత్ రెడ్డి నువ్వు చెప్పిన మాట వాస్తవం అయితే నీ మాటల్లో నిజం ఉంటే నీ ఊరు సొంత ఊరు కొండారెడ్డి పల్లె వంగూరు మండలం అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డి పల్లె దమ్ముంటే నువ్వు నేను పోదాం కొండారెడ్డి పల్లె సెక్యూరిటీ వద్దు అధికారుల వద్దు ఎవ్వడొద్దు ఒకటే కారులో పోదాం మనం పోయి ప్రజల కడ కూతున్నాం రైతుల కడ కూసుం నీ ఊళ్ళే నీ సొంత ఊళ్ళే రైతుల కింద వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తే నా రాజీనామా అక్కడనే అక్కడికి వెళ్ళి అక్కడికే పీక్తా అని చెప్పిన సమాధానం రాదు నేను ఇంకొక మాట కూడా అన్నా సరే కొండారెడ్డి పల్లె పోయి తండుకు నీకు ముఖం లేకపోతే కొడంగల్ పోదాంపా కొడంగల్ పోదాం కోస్గి పోదామా దౌలతాబాద్ పోదామా బొమ్మరాజ్పేట పేట పోదామా ఇంకెడికి పోదామా చెప్పు గుండమల్ పోదామా యాడికి పోదామా చెప్పు ఆ మండలం పోయి కూసుందాం ఎంత అయింది రుణమాఫీ ఎక్క నన్న ఒక్క ఊళ్ళే ఒక్క మండలంలో వంద శాతం అయిందని నువ్వు చెప్తున్న మాట నిజమైతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానని అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని అడిగిన సమాధానం లేదు స్పందన రాదు ఎందుకంటే పచ్చి దగా బాగ ముచ్చటాన్ని ఆయనకు కూడా తెలుసు ఇక అన్నింటికన్నా హైలైట్ ఏంటంటే నలభై తొమ్మిది వేల వెళ్ళి మొత్తానికి పదిహేడు వేల ఏడు వందల కోట్ల కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కట్ చేసుకుంటా కోసుకుంటా కోసుకుంటా తీసుకొచ్చింది మేమందరం మేము అనుకున్నాం పదిహేడు వేల కోట్లు నిజంగానే వడ్డామో అకౌంట్లో అని మేము అనుకున్నాం నిన్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు సావు కబురు సల్లగా చెప్పిండి ఆ బ్యాంకు మీటింగ్ పెట్టిండి మళ్ళా అలా ఉపన్యాసాలు చెప్తుండీ ఇంగ్లీష్ లో ఎవరు బట్టి విక్రమార్క గారు రైతులకు ఇంగ్లీష్ రాదు కదా చెప్పేటోడు లేడు కదా అనుకున్నాడు